Hi friends, welcome to మీ Chinni తో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం Chinni సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ఉషా ఇంకొక టీచరు వాళ్ళిద్దరూ పానీపూరి తినటానికి వస్తారు. వాళ్ళిద్దరూ ఉషా పానీపూరి తిని వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే Chinni చందు కూడా పానీపూరి తిందామని పానీపూరి బండి దగ్గరకు వస్తారు. మొత్తం ఉషా టీచరే తినేయటంతో వీళ్ళకి ఏమీ ఉండదు. అలా ఏమీ లేవు కదా, అయిపోయినాయి కదా, పద చందు వెళ్ళిపోదామని Chinni కూడా అంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటారు. అటు ఉషా టీచరు ఇంకో టీచరు వాళ్ళింటికి వెళ్ళిపోతారు, ఇటు Chinni చందు వీళ్ళింటికి వెళ్ళిపోతారు. ఇలా వెళ్ళిపోతూ ఉండగా Chinni కి ఎడం కన్ను కొట్టుకుంటూ ఉంటుంది. అబ్బా, ఈ ఎడం కన్ను బాగా కొట్టుకుంటుంది చందు అని చందుకు చెప్తుంది. అప్పుడు అదేంటి Chinni, ఎప్పటి నుంచి అని అడుగుతాడు. ఇప్పటి నుంచే ఈ కన్ను బాగా కొట్టుకుంటుంది, ఇలా కొట్టుకుంటే ఏదో కీడు జరుగుతుందని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది చందు అని Chinni అంటుంది. ఇప్పుడేం జరగదులే Chinni, పదా వెళ్దామంటాడు. లేదు చందు, ఏదో జరిగిద్ది, ఏదో కీడు జరిగిద్ది, ఇప్పుడు ఆ అమ్మ దగ్గరికి వెళ్దాం పదా అని అంటుంది. అమ్మ కాదు Chinni, ఉషా టీచర్, నీకు టీచర్ ఏమో, నాకైతే అమ్మే, పదా అమ్మ దగ్గరికి వెళ్దామని అంటుంది. సరేనని వీళ్ళిద్దరూ కూడా ఉషా వెళ్ళిన వైపు వెళ్తూ ఉంటారు. ఉషా ఇంకొక టీచరు వెళ్తూ ఉండగా 5-6 రౌడీలు వస్తూవారు. వాళ్ళ దగ్గరకు వచ్చి రౌండ్గా వాళ్ళ చుట్టూరు ఇలా నుంచుంటారు. అలా నుంచుంటే ఇద్దరు టీచర్లు, ఇంకొక టీచర్ ఉంటుంది కదా, ఆ టీచర్ అంటది, ఎవరు మీరు, ఎవరు ఏంటి, ఏం కావాలి మీకు, దండం పెడతాను, ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి అని బతిమలాడుతూ ఉంటుంది. ఆ టీచర్ని అంటారు రౌడీలు, ఏ నువ్వు పక్క తప్పుకో, నువ్వులే, నీ సంబంధం లేదని అంటారు. అప్పుడు తను భయపడుతూ ఇంకొక టీచర్ పక్కకి వెళ్ళిపోతుంది. ఆ పక్కకి వెళ్ళిపోయినా సరే ఈ రౌడీలు మొత్తం ఉషా చుట్టూ రౌండ్గా రౌండప్ చేసేస్తారు. రౌండప్ చేసి వెనకమాల నుంచి చేతులు ఇలా పట్టుకుంటాడు ఒకడు, ఇంకొకడు కత్తితో పొడవడానికి వస్తూ ఉంటాడు. అలా కత్తితో ఇలా పొడిచే టైంలో Chinni ఇలా వస్తుంది, ఎదురు వస్తుంది వాళ్ళ అమ్మను కాపాడడానికి. అలా కాపాడబోతుంటే రాజు ఇలా పొడిచేయబోతాడు రౌడీ. అలా పొడిచేస్తూ ఉండగా రాజు ఇలా చెయ్యి అడ్డు పెడతాడు. చెయ్యి అడ్డు పెడితే ఏమైంది ఇప్పుడు Chinni ఇలా చూసిద్ది, నాకు గుచ్చుకోలేదా పొట్టకి అని. ఇలా చూస్తూ ఉండగా రాజు చెయ్యి అడ్డు పెడతాడు. రాజు చెయ్యిని చూస్తుంది. రాజు చెయ్యిని చూసి అంతా రాజు చెయ్యి మొత్తం రక్తం కారుతూ ఉంటుంది. ఎవడరా నువ్వు, తప్పుకో అని రౌడీలు అంటారు.
రౌడీలు అన్నా సరే ఈలోపు ఉషా వాళ్ళని కొడుతూ ఉంటుంది. కొట్టేసిన తర్వాత ఇంకొకడు వాడిని బాలరాజుని కొట్టడానికి వస్తాడు. కొట్టడానికి వస్తుంటే బాలరాజు కూడా తంతాడు, బాగా కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ ఉండగా ఆ రౌడీలు మొత్తం అందరూ వెళ్ళిపోతారు. పదండ్రా బాబు, ఈడెవడో బాగా కొడుతున్నాడు మనల్ని, పదండి వెళ్ళిపోదామని రౌడీలు అనుకొని పరిగెత్తేస్తారు. పరిగెత్తేస్తూ ఉండగా ఉష ఎవరు వచ్చింది ఎవరు ఆపిందని ఇలా మొహం చూడబోతూ ఉంటుంది. కానీ రాజు మాత్రం మొహం మొత్తం కనపడకుండా ఇలా టవల్ కట్టేసుకుంటాడు. కళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఎవరు కాపాడిందన్నది ఉషాకి కనపడలేదు. సరే, ఇక ఆ చేతిని చూసిద్ది. ఆ చేతిని చూసి రక్తం కారిద్ది. రక్తం కారితే కాపాడడానికి వచ్చినందుకు thanks అని చెప్పిద్ది. Thanks అని చెప్పిన తర్వాత ముందు హాస్పిటల్కి వెళ్ళి ఆ ఫస్ట్ ఎయిడ్ చేయించుకో, వెళ్ళి బాగా తెగినట్టుంది అని అంటుంది. పర్వాలేదండి, ఏమీ అవ్వలేదులే, చిన్న దెబ్బే అంటాడు బాలరాజు. సరే నేను వెళ్తున్నాను Chinni అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ రాజు కూడా వెళ్ళిపోతాడు ఏం మాట్లాడకుండా. వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు Chinni అంటది, రాజు అని పిలిసిద్ది. ఆ రాజు వెనక్కి తిరిగి చూస్తాడు. చందు అంటాడు, రాజు ఏంటి Chinni, రాజు ఏంటావేంటి, బాలరాజు కాదు రాజు అని పిలుస్తున్నావు అని అంది. తను బాలరాజే చందు అని అంటుంది. అప్పుడు అలాగే ఉండిపోతాడు రాజు. అలాగే ఉండి, నేను బాలరాజునే అని నీకెలా తెలిసింది Chinni అంటే, నాకు తెలీదా ఏంటి, నువ్వు మొహానికి టవల్ కట్టేసుకుంటే మాత్రం నాకు తెలియకుండా పోతుందా, నీ చేతి మీద టాటూని చూశాను, టాటూని చూసి గుర్తుపట్టాను రాజు. అయినా సరే నువ్వు ఆమె మా అమ్మ కాదని అన్నావు కదా, ఎందుకు మరి వచ్చి మా అమ్మని కాపాడుతున్నావు నువ్వు అని అడిగిద్ది. నేను ఉషా టీచర్ని కాపాడడానికి రాలేదు, నిన్ను కాపాడుకోవడానికి వచ్చాను నేను. నువ్వు నా ప్రాణం Chinni, నేనంటే నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు మాత్రం నాకు చాలా ఇష్టం, నాకు ఈ ప్రపంచంలో నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు అని చెప్పి వెళ్ళిపోతాడు. చెప్పి వెళ్ళిపోయిన తర్వాత Chinni వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. బాలరాజు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. Chinni వాళ్ళ ఇంటికి వెళ్ళి బాలరాజునే తలుచుకుంటూ ఉంటది. బాలరాజు మాటలు అవన్నీ తలుచుకుంటూ ఉంటది. బాలరాజు కూడా చిన్నీనే తలుచుకుంటూ ఉంటాడు. అలా ఈ సీన్ కంప్లీట్ అయ్యిద్ది. తరువాత సీన్ ఏమిటంటే, పొద్దున్నే పొద్దున్నే ఉషా టీచర్ who హా హూ హా హూ హా అంటూ కరాటీ నేర్పిస్తూ ఉంటుంది. కరాటీ నేర్పిస్తూ ఉండగా Chinni వాళ్ళ ఆంటీ ప్రోటీన్ మిల్క్ షేక్ తీసుకొచ్చాను ఉషా, ఈ తాగమ్మా అని అంటుంది. అక్కడ పెట్టండి ఆంటీ, 10 నిమిషాలు ఆగి తాగుతాను అంటుంది. ఇలా ఏం చెయ్యకు నువ్వు ఇలాగే అంటావు, క్లాస్ అయిపోయాక తాగుతావు, ఒక 10 నిమిషాలు క్లాసును ఆఫ్ చేసి నువ్వు రా, నువ్వు వచ్చి తాగేళ్ళు అని అంటుంది. అప్పుడు ఆ క్లాసులో నేర్పించే వాళ్ళని ఒకరిని పిలిచి, ఇది నువ్వు చేపిస్తూ ఉండు, నేను వెళ్ళి వస్తాను అని చెప్పిద్ది. సరేనని అక్కడ పక్కన పెరట్లో కూర్చొని ఉంటారు ఇద్దరు. అలా కూర్చొని తాగుతూ ఉంటుంది ఉష. తాగుతూ ఉండగా Chinni చందు వాళ్ళ ఇంటి వైపు ఉషా వైపు ఇలా చూస్తూ ఉంటారు. ఇలా చూస్తూ ఉండడం ఉషా చూస్తుంది. ఉషా చూసి ఏ ఇటురండి అంటుంది. అప్పుడు నెమ్మదిగా వెళ్తారు. అప్పుడు ఉషా వాళ్ళ ఆంటీ అంటుంది, ఎవరమ్మా మీరు ఎక్కడికి వచ్చారేంటి అని అంటుంది. నన్ను ఎక్కడ కూడా వదలలేదురా మీరు అని ఉషా అంటుంది. ఎవరమ్మా ఎంతకీ ఇల్లు అని అడుగుతుంది. అదే చెప్తాను కదా ఆంటీ, స్కూల్లో నన్ను అమ్మా అమ్మా అని టార్చర్ పెడుతుంది అని, అక్కడ సరిపోదని ఇక్కడ కూడా టార్చర్ పెట్టడానికి వచ్చేసింది, ఇంటికి కూడా వచ్చేసింది అని అంటుంది. అదేం కాదు టీచర్, టార్చర్ పెట్టడానికి కాదు అని అంటుంది. మరి దేనికి వచ్చావే నువ్వు అని అంటుంది. ఆత్మరక్షణ కోసం టీచర్ అని అంటుంది. ఆత్మరక్షణ కోసం వచ్చావా? అవును టీచర్, ఆత్మరక్షణ కోసమే వచ్చాను. రాత్రి మనం పానీపూరి తిందామని వెళ్తే పెద్ద గొడవ అయింది కదా, మీకే తెలుసు కదా టీచర్ ఎంత గొడవ అయిందో. మీకంటే కరాటీలు అవి వచ్చు కాబట్టి వాళ్ళని మిమ్మల్ని మీరు ఆత్మరక్షణ చేసుకోగలిగారు. మరి నాకు రావు కదా, నాకు కూడా అలాంటి పరిస్థితి వస్తే నన్ను నేను కాపాడుకోవాలి కదా టీచర్, అందుకనే నేను కూడా ఈ కరాటీలో నేర్చుకోవాలని అనుకుంటున్నాను, నాకు నేర్పించండి అంటుంది. అప్పుడు ఉషా వాళ్ళ ఆంటీ అంటుంది, నిజమే కదమ్మా, ఆ పాప అన్న మాటలు నిజమే కదా, తనను తాను రక్షించుకోవాలని నేర్చుకోవాలని అనుకుంటుంది, అందులో తప్పేముంది, నేర్పించు. ఇంతవరకు అలాగే అంతకు ముందు ఎవరైనా ఆడపిల్ల బయటికి వెళ్తుందంటే ఇంటికి తిరిగి వచ్చేంత వరకు ఎంత భయమేసేదో, ఇప్పటి కాలంలో అందరూ నేర్చుకొని ఉంటున్నారు కాబట్టి ఇలాంటిది భయం లేకుండా ఉంటున్నాం కొంచెం అని అంటుంది. ఆంటీ దీని సంగతి మీకు తెలీదు, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ పారిపోతుంది, పరిగెడుతుంది, మీకు దీని సంగతి తెలియదు అంటూ కోపంగా అంటుంది. అప్పుడు Chinni నవ్వుతుంది. ఆ Chinni నవ్వును చూసా ఉషా అంటుంది, చూసారా ఆంటీ చూసారా, నేను ఇంత కోపంగా ఉంటే ఎలా నవ్వుతుందో చూసారా అసలా అని అంటుంది. అప్పుడు అలా ఆంటీ అంటుంది, కొంతమంది అంతేనమ్మా ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు అని అంటుంది. అంటే నేను సీరియస్గా ఉంటుంది అంటున్నావా నా మొహం అని అంటుంది. నేను అలా అనలేదమ్మా, కొంతమంది మొహం నవ్వుతూ ఉంటుంది అని అంటున్నాను అని అంటుంది. సరే నువ్వు నన్ను ఇసిగించకుండా బుద్ధిగా నేర్చుకుంటానంటేనే నేను నేర్పుతాను అని అంటుంది. అలాగే టీచర్, నేను మిమ్మల్ని అసలు విసిగించను, నేను నేర్చుకుంటాను అని అంటుంది. అప్పుడు చందు కూడా అంటాడు, టీచర్ ఈ మధ్యన మగవాళ్ళకు కూడా ఆత్మరక్షణ కావాల్సి వస్తుంది టీచర్, నాకు కూడా కరాటీ నేర్పించండి టీచర్ అంటాడు. ఆ అంటుంది. ఆ అవును టీచర్ అని కాళ్ళ మీద పడిపోయి, మీరు వదిలే వరకు, మీరు నేర్పిస్తాననే వరకు నేను వదలను టీచర్, అసలు నేను వదలను, మీరు నేర్పిస్తానని అన్నమాట అంటేనే నేను వదులుతానని కాళ్ళు పట్టుకొని వదలడు. సరేలేరా బాబు నేర్పిస్తాను, నా కాళ్ళు వదులు, ముందు నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి వదులు నేర్పిస్తాను, మీరు బుద్ధిగా వచ్చి నేర్చుకోండి, మరి నన్ను ఇసిగించొద్దు అని చెప్తుంది. సరే టీచర్ అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, సత్యం బాబు భార్య కావేరి ఫోటో పక్కనున్న ఆ చెక్కును చూసి ఆశ కలిగిద్ది. ఆ చెక్కులో ఉన్నటువంటి 15 లక్షలు 25 లక్షల రూపాయలు ఎలాగైనా తీసుకోవాలని ఆశ కలిగిపోద్ది. ఆ ఆశ వల్ల సత్యం బాబు దగ్గరికి వెళ్ళి, ఏమండి నాకు రాత్రి మీ చెల్లి కలలోకి వచ్చిందండి అంటుంది. అవునా కల్లోకి వచ్చిందా అని అంటాడు. ఆ అవునండి అని అంటుంది. ఏమంది అంటాడు. ఏమందంటే, నా కూతురు అంటే నాకు చాలా ఇష్టం, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి, నా కూతురు ఏమీ మాట్లాడలేదు, ఎవరితోనూ గొడవ పడదు, నోట్లో వెన్న పెట్టినా మింగలేదు, వేలు పెడితే కొరకలేదు, అలాంటి అమాయకురాలు నా కూతురు. నువ్వు నీ లోహితాని ఎలా చూసుకుంటావో, నీ కూతుర్ని ఎలా చూసుకుంటావో అలాగే చిన్నిని కూడా చూసుకో అని చెప్పిందండి అని అంటుంది. అవునా అని అంటుంది. అందుకనే ఆ 25 లక్షలు వచ్చినాయి కదా కావేరి పేరున, ఆ డబ్బులు చిన్నీకి చెవులు, ఈ నక్లీసు, వడ్డానం ఇవన్నీ కొందామండి అని అంటుంది. అప్పుడు లోహిత చందు కూడా పక్కనే ఉంటారు. అప్పుడు లోహిత అంటుంది, ఓహో అమ్మ నా కోసం కొనడానికి ప్లాన్ వేస్తుందా అని అంటుంది, మనసులో అనుకుంటుంది. అప్పుడు Chinni వచ్చి, అత్తయ్య వద్దత్తయ్య, ఆ చెక్కును మనం డ్రా చేయొద్దు, ఆ డబ్బులు తీసుకోవద్దు, ఆ డబ్బులు తీసుకున్నామంటే ఆ అమ్మ చచ్చిపోయిందని మనం నమ్ముతున్నట్లే అని అంటుంది. అప్పుడు వాళ్ళ అత్తయ్య అంటుంది, మీ అమ్మ చచ్చిపోయింది కాబట్టి అన్ని ఎంక్వైరీలు చేసే ఆ చెక్ ఇచ్చారు, మనం నమ్మకపోవడం ఏంటి అని అంటుంది.
అప్పుడు ఏంటి నువ్వు ఇలా మాట్లాడతావు అని సత్యం బాబు అంటాడు. మేము అసలుకే కావేరి బతికుందా చనిపోయిందా అనే సందిగ్ధంలో ఉండిపోయాము, నువ్వేమో ఇప్పుడు ఆ డబ్బులు వాడేద్దామంటావేంటి అంటాడు. మీరు అలా అంటారేంటండి అనేది. అలా అనడం కాదు, నువ్వు మాట్లాడేది నాకేం నచ్చట్లేదు అని అంటాడు సత్యంబాబు. అప్పుడు Chinni అంటుంది, మావయ్య ఆ చెక్కును మాత్రం డ్రా చేయొద్దు మావయ్య, ఆ చెక్కులు వాడొద్దు మావయ్య, అత్తయ్య మాట వినొద్దు మావయ్య, అమ్మ బతికే ఉంది మావయ్య, మనం కానీ ఆ డబ్బులు వాడితే అమ్మ చనిపోయిందని అంగీకరించినట్టే అని. మీ అమ్మ చనిపోయింది అని వాళ్ళ అత్తయ్య అంటుంది. లేదత్తయ్య, ఆ పీటీ టీచరే మా అమ్మ, మా అమ్మ బతికే ఉంది, నువ్వు మాత్రం ఆ డబ్బులు వాడొద్దు మావయ్య అంటది. మీ అత్త కాదు కదా, ఎవరు చెప్పినా సరే నేను ఆ డబ్బులు వాడనమ్మా, అవి అలాగే ఉంచుతా, చివరికి ఆ దేవుడు చెప్పినా సరే ఆ డబ్బుల్ని నేను వాడను, నువ్వేం కంగారు పడకు అని సత్యం బాబు అంటాడు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమయ్యేట్లుగా చెప్పి ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.